ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
దసరా శరన్నవరాత్రుల సందర్భంగా చీమకుర్తి శ్రీ హరిహర క్షేత్రంలో అమ్మవారి విశేష పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. శుక్రవారం నాడు అమ్మవారి శ్రీ మహాలక్ష్మి అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. 5 లక్షల రూపాయల కరెన్సీ నోట్లతో అలంకరించిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పార్వతీదేవి అమ్మవారిని దర్శించుకున్న భక్తులు ఆనంద బాష్పాలతో మునిగిపోయారు. ప్రాతకాలంలో అమ్మవారికి పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు, శ్రీచక్రార్చన, సామూహిక లలితా సహస్రనామ పారాయణం వాసవి మహిళల ఆధ్వర్యంలో నిర్వహించారు. శ్రీ నగరేశ్వర స్వామివారికి కూడా పంచామృత అభిషేకం, నవావరణ పూజలు భక్తి శ్రద్ధలతో జరిపారు. ఆలయ అర్చకులు హారతి, తీర్థప్రసాదాలు భక్తులకు అందజేశారు. సిద్ధా వెంకటేశ్వర్లు వెంకట సుబ్బమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తులకు అల్పాహార వసతి కల్పించారు. దేవస్థానాన్ని విద్యుత్ దీపాలతో, పుష్పాలతో ఆకర్షణీయంగా అలంకరించారు. శనివారం నాడు అమ్మవారు శ్రీ లలితాదేవి అలంకరణతో, అష్టోత్తర శత వస్త్రాలంకరణతో భక్తులకు దర్శనమిచ్చి ఆశీస్సులు ప్రసాదిస్తారని సిద్ధా రాఘవరావు దంపతులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్ధా పాండురంగారావు దంపతులు, సిద్ధా సుధాకర్ దంపతులు, సిద్ధా సాయిబాబా దంపతులు, కొణిజేటి సువర్ణ, గాదంశెట్టి లక్ష్మి, చలువాది మాధవి, కూరపాటి ధనలక్ష్మి, దాట్ల సువర్చల, ఏ అరుణతో పాటు మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో.
ఈరోజు మనము ధాన్యంతో కూడా మనము అమ్మవారికి మూల విరాటికి ఈ సంవత్సరం ప్రత్యేకంగా ధాన్యము అంటే వడ్డుతో చేయాలన్నారు. అందుకని మూల విరాటికి అమ్మవారికి మనం ధాన్యంతో అభిషేకం చేసుకున్నాము. అలానే మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి అమ్మవారికి ధాన్యాభిషేకం కూడా మీ చేతులతో చేసుకోవడం జరిగింది. నిన్నటి రోజున మరి అమ్మవారికి 108 కేజీలతోటి కుంకుమతోటి అభిషేకం జరిగింది. మరి రాత్రి మీరందరూ చూసారా లేదో, అమ్మవారి కుంకుమాభిషేకము అసలు ఒక శ్రీచక్ర మేరు ఎంత పెద్దంటే దాదాపు 2.5 అడుగుల ఎత్తుతోటి మనకి అమ్మవారు శ్రీచక్రం మేరువుతోటి మనకి దర్శనం ఇచ్చారు. మరి అందరు గమనించారా? మరి రాత్రి నేను అందరికీ చెప్పా, చూడండి అమ్మవారి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది. 2.5 అడుగులు అమ్మవారు శ్రీచక్రార్చన మరి అభిషేకం చేసుకుని శ్రీచక్రార్చన రూపంలో ఒక మేరు రూపంలో మనకి దర్శనం ఇచ్చారు. నేను ప్రతి ఒక్కరిని కూడా వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారిని చూసి వెళ్ళమని చెప్పారు. చక్కగా ప్రశాంతంగా కూర్చుంటారు. లాస్ట్కి వచ్చాక మీరందరూ హడావిడి పడిపోతారు. అట్లా ఎప్పుడు జరగద్దు. ఎందుకంటే అమ్మవారి దగ్గరకు వచ్చి చూసి నమస్కారం చేసుకుంటే మీకు కూడా సంతృప్తిగా ఉంటుంది. అక్కడ ఏం జరిగింది అనేది కూడా మీ అందరికి కూడా వివరంగా తెలుస్తుంది. మరి ఎంత అద్భుతంగా మరి జరిగింది 4 రోజులు. ఈ రోజు కూడా 5వ రోజు. మరి అమ్మవారికి మనం ఈ రోజు ధనలక్ష్మి అలంకారంతో మరి డబ్బులతోటి అమ్మవారికి చాలా విశేషంగా అలంకరణ చేస్తున్నాము. అలానే అష్టలక్ష్మి చుట్టూత మరి నారాయణమూర్తిని చుట్టూత పెట్టి మధ్యలో నారాయణమూర్తి ఉన్నారు. ఈ రోజు మనకి అష్టలక్ష్ములు నారాయణమూర్తితో సహా మనకి దర్శనమిచ్చారు. చాలా వైభవపేతంగా మరి ఎప్పుడో మనం 3 సంవత్సరాల క్రితం అనుకున్నాం కనకాభిషేకం అని. అది ఈ సంవత్సరం మరి మీ అందరి చేతులతోటి అమ్మవారు ఈ రోజు కనకాభిషేకం చేయించుకున్నారు. మరి అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా నేను అమ్మవారిని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా చక్కగా పిల్ల పాపలతోటి, సకల సౌభాగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి కూడా నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని నేను ఈ హరిహర క్షేత్రంలో ఉన్న మరి అమ్మల్ని నాయల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ప్రతిరోజు ప్రతి కార్యక్రమాన్ని మీరందరూ ఇట్లానే చక్కగా దిగ్విజయంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా రేపటి రోజున వస్త్రాలంకరణ సేవ. మరి మీ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు మరి అమ్మవారికి మా చీర కట్టండి, మా చీర కట్టండి, మా చీర కట్టండి అని ప్రతి ఒక్కళ్ళు కూడా మరి అమ్మవారికి ప్రతి ఇంట్లో ఒక్కో ఇంట్లో 2-3 చీరలు వచ్చాయి. అందరూ కూడా మరి అమ్మవారికి ఇచ్చి మరి అమ్మవారికి కట్టి మళ్ళీ మాకు ఇవ్వమని ఆ తల్లికి సమర్పించి మళ్ళీ మాకు ఇవ్వమని వసంగమని అడిగి మరి అందరూ కూడా ప్రతి ఇంటి నుంచి కూడా మరి అమ్మవారికి వస్త్రాలు వచ్చాయి. మరి రేపు ఆ వస్త్రాలంకరణ కూడా మనం కందుల పండుగ చూసుకొని మరి మన అమ్మవారికి మనందరం కూడా మనం ఆ తల్లిని ఆశీస్సులు నిండుగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం తొందరగా వస్తే మన కార్యక్రమాలు, కానీ ఎప్పటికన్నా కూడా ఈసారి అందరూ తొందరగా వస్తున్నారు. 10 ఇంటికల్లా కూడా 10, 10 భావాలు ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఇది మనకు ఇట్లానే మనం మెయింటైన్ చేసుకుంటే కనుక ఇంకొంచెం ముందు వెళ్ళగలుగుతాం. మీ ఇష్టం అది. ఈ టైం సరిపోతుందంటే ఈ టైం మెయింటైన్ చేయండి, లేదు ఇంకా ముందు వస్తామంటే ఇంకా ముందు వచ్చినా సరే అది ఇంకా మీ ఇష్టం. కానీ ఎప్పటికన్నా కూడా చాలా చక్కగా ముందు వస్తున్నారు అందరూ కూడా, చక్కగా క్రమశిక్షణ పాటిస్తున్నారు ఈ సంవత్సరం మటుకు. ఇట్లానే మనం ఎప్పుడు క్రమశిక్షణ పాటించాలి అందరం కూడా. మరి ఈ సంవత్సరం 11 రోజులు మరి అమ్మవారి నవరాత్రులు వచ్చింది కాబట్టి ఇప్పుడు రేటుగా 10 ఏళ్లకో 11 ఏళ్లకో 9 ఏళ్ళకో అని చెప్తున్నారు ఒక్కొక్కళ్ళు. కానీ రేటుగా ఎప్పుడో ఒకసారి చాలా సంవత్సరాలకు వస్తుంది కాబట్టి మన కాత్యాయని అమ్మవారి రూపంలో మన అమ్మవారికి కుంకుమాభిషేకం చేసుకున్నాము, చాలా విశేషమైంది కూడా. అట్లానే ఇంకా ఎన్ని రోజులు మిగిలి ఉన్నాయమ్మా నవరాత్రుల్లో? ఇంకా 6 రోజులు మిగిలి ఉన్నాయి. ఇంకా ఇంకా మనం ఉత్సాహంగా ఇంకా ఇంకా వైభవంగా మనం మరి అమ్మవారికి ప్రతిరోజు కూడా చాలా విశేషంగా అమ్మవారికి అర్చనలు, ఎందుకంటే శ్రీచక్ర అర్చన కూడా చాలా విశేషంగా జరుగుతుంది. మన ప్రవీణ్ పంతులు గారు ప్రతి సంవత్సరం కూడా ఆయనే వస్తున్నారు, అమలాపురం నుంచి వస్తున్నారు ఆయన. చాలా విశేషంగా కూడా మన శ్రీచక్రార్చన జరుగుతుంది. అది ఉదయం పూట మీరందరూ ఆ అర్చన చూడాలనుకుంటే కనుక ఉదయం పూట తప్పకుండా రండి అమ్మా. ఎందుకంటే శ్రీచక్రార్చన అంటే చాలా గొప్ప విషయం, మీరందరికీ కూడా తెలుసు. మరి అమ్మవార్లందరూ కూడా దాంట్లోనే శ్రీ లలితా పరాభట్టారిక మరి బిందువుగా ఉండి మరి అందరి దేవతలను కూడా ఆమెలోనే ఉంచుకున్న శ్రీచక్రము. ఆ శ్రీచక్రార్చన చాలా విశేషంగా జరుగుతుంది. మీరందరూ కనుక వచ్చి ఆ శ్రీచక్రార్చన చూడగలిగితే అమ్మవారికి చేసిన తీర్థము అవన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా వచ్చి ఆ అమ్మవారికి కూడా మరి దర్శనం చేసుకోండి. అంటున్నారమ్మా, 10:30 పూర్తవుతుందంట. మరి ఎవరికన్నా అవకాశం ఉన్న వాళ్ళు రావచ్చు తప్పకుండా. అలానే మనకి హరిహర క్షేత్రంలో ఉన్న మరి వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్న మన హరిపంతులు గారు మరి ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషంగా అలంకరణలు చేయటము, మరి అమ్మవారికి ప్రతిరోజు కూడా నిత్యము అభిషేకం ఉంటుంది. పంచామృతాలతో ప్రతిరోజు కూడా నిత్యం అభిషేకం ఉంటుంది అమ్మవారికి. అభిషేకాలు చేస్తున్నారు, అలంకరణ చేస్తున్నారు. మరి అలానే ప్రతి దేవాలయం, శివాలయంలో పంతులు గారు కానీ, మనకి అయ్యప్ప స్వామి గుడిలో పంతులు గారు కానీ, ఆంజనేయ స్వామి గుడిలో పంతులు గారు కానీ, ఇంకా ఇద్దరు పంతులు గారు వచ్చారమ్మా వాళ్ళకి అసిస్టెంట్లుగా. వాళ్ళు కూడా చాలా చక్కగా టైం ప్రకారం పూర్తి చేసి ఈ కార్యక్రమంలో వాళ్ళు కూడా చక్కగా చేస్తున్నారు. అలానే మనకి దేవాలయ సిబ్బంది కూడా చక్కగా వర్క్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. మీరందరూ కూడా ప్రతిరోజు చక్కగా ఈ కార్యక్రమాలకి వచ్చి మరి అమ్మ ఆశీస్సులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి. సువర్ణ అమ్మ, మనకి సువర్ణ మనకి ఎవరికి తెలియదు కదా, అందుకే పరిచయం చేద్దామని పిలిచాను. మరి సువర్ణ మనందరినీ ఒకే తాటి మీద నడిపిస్తూ చక్కగా ప్రతి కార్యక్రమానికి ముందుండి మీ అందరినీ కూడా వెన్ను తట్టి నడిపిస్తుంది. మనం సువర్ణ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి మనం స్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా ఇంకా ఓపిక ఇచ్చి ఇంకా ఇంకా బాగా చేయించాలి సువర్ణ.
మన హరిహర క్షేత్రంలో ఇలా కార్యక్రమాలు చేసుకోవడం మనకి చాలా అదృష్టం అసలు. అదేవిధంగా మీరందరూ కూడా ప్రతిరోజు ఏదో అలంకారం ఉంది చూద్దామనే ఉద్దేశం మీద ఎంత టైం అయినా కానీ కాక మీరు ఆగి కూర్చొని చూసి వెళ్తా ఉన్నారు. అదేవిధంగా మనకి కూడా అక్క అన్ని సపోర్ట్లు ఇచ్చి అన్ని చేయించి మనకి దర్శన భాగ్యం ప్రసాదిస్తుంది అనమాట. అదేవిధంగా జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. ప్రియ భగవద్బంధువులారా, దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా.
ఐదవ రోజున మనము అత్యంత వైభవంగా మహాలక్ష్మి స్వరూపంగా భావించుకొని చక్కగా ధనలక్ష్మి రూపాన్ని మనము అలంకరణ రూపంలో మనము దర్శన భాగ్యం కలిగించుకున్నాం. ఒక అమ్మవారిని చూడకూడదు, ఎనిమిది అమ్మవారిని చూడాలని మనకు లక్ష్మీ పద్మావతి గారు సంకల్పము. అందుకని ఒక అమ్మవారు కాస్త అష్టలక్ష్మి అమ్మవారిగా విరాజం చేశాం గత సంవత్సరం. ఈ సంవత్సరం లక్ష్మీదేవి మాత్రమే కాదు, లక్ష్మీ నారాయణ కూడా పెట్టాలనే సంకల్పంతో చక్కగా మాకు ఈ రోజు మొత్తం కూడా ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. అంటే ఇంటికి కూడా చూడలేదు. అంతే సుమారు 12 గంటల పాటు అలంకారాలు జరిగాయి అక్కడ కానీ ఇక్కడ కానీ. ఇవాళ పైగా మాకు శుక్రవారం వెంకటరమణుడికి, పద్మావతికి, గోదాదేవికి అందరికీ కూడా అభిషేకాలు, కైంకర్యాలు. ఇంకా ఈ రోజు మొత్తం కూడా ఇక్కడే కైంకర్యం అయిపోయింది. ఇంటి సేవ చేసుకున్నాను లేకుండా. ఎందుకంటే మనమందరం కూడా కనుల విందుగా చూడాలి అనేది మా సంకల్పం. అందుకని దేదీప్యమానంగా అమ్మవారిని ఎనిమిదిని ఆవాహన చేసుకొని లక్ష్మీనారాయణుని, ఆ యొక్క విష్ణుమూర్తిని చక్కగా తల లేదంటే ఆవిడ కప్పుడు పంపించారు అమ్మగారు. ఆ గద కూడా చక్కగా మేము అలంకరింపజేసి స్వామివారి దర్శనం చేసుకున్నాము. అందరం కూడా మనకు తోచినటువంటి రీతిలో అమ్మ స్వామి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నాము. ప్రతి కూడా మనము కార్యక్రమం జరిగే దాంట్లో ఎంతో కొంత మన ప్రసాద రూపంలో మనము తీసుకుంటుంటాం. అదేవిధంగా రేపు కనకాభిషేకం చేశాం కదా, ఇందులో కూడా తలా ఒకరికి రూపాయి రావచ్చు, 2 రూపాయలు రావచ్చు, 5 రూపాయలు రావచ్చు. మళ్ళీ ఇందులో పంతులు గారు వేరే రకంగా చేసి ఇచ్చారని మాత్రం అనుకోబాకండి. చేతికి ఏది వస్తే అది ఇస్తాం, అందుకే చెప్తున్నాము. కాబట్టి అది అమ్మవారి అనుగ్రహం అనుకోండి, అమ్మవారి ప్రసాదం అనుకోండి. కాబట్టి వేసినటువంటి వారు, వేయలేని వారు కూడా ఆ యొక్క రూపాయి నాణాన్ని ఇస్తాం. మీ ఇంట్లో ఉన్నటువంటి బీరువాలో నిండిన తర్వాత కనకాభిషేకం అనేది జరుగుతుంది. అది శాస్త్రబద్ధంగా చేయవచ్చు. ఆవిడికి మనము శిరస్సు మీద పోసేంత శక్తిని మనకు ప్రసాదించలేదు కూడా. మనం అందరం కూడా వీక్షిద్దాం. అందరం కూడా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది చక్కగా అమ్మవారి యొక్క కృపకు పాత్రుల వారిని రోజు కూడా విశేషంగా చేయాలని ఆలయ ధర్మకర్తల యొక్క సంకల్పం. ఆ యొక్క సంకల్పం మేరకే మేము ప్రతిరోజు కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలు తలపెట్టాము. అందరం కూడా యోగక్షేమంగా ఉండాలని, సస్యశ్యామలంగా ఉండాలని ఈ యొక్క చీమకుర్తి పట్టణం కానీ మండలం కానీ.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology.
విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి Doctor D Satish Kumar Reddy, MBBS MD general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.